Hi friends, welcome back to Anjali Home Point. ఈరోజు మిగిలిపోయిన ఇడ్లీలను తో ఈవినింగ్ టైము ఒక మంచి స్నాక్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఇక్కడ మార్నింగ్ టైం నాకు ఫోర్ ఇడ్లీలు మిగిలాయి. So evening time snack prepare చేస్తున్నాను. ఇలా ఇడ్లీలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ని బాగా హీట్ చేసుకున్న తర్వాతనే మనం కట్ చేసుకున్న ఇడ్లీ ముక్కలను వేసుకోవాలి. ఇలా ఇడ్లీ ముక్కలను వేసుకొని దోరగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత టిష్యూ పేపర్ ఉండే ప్లేట్లోకి తీసుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ని టిష్యూ పేపర్ అబ్జార్బ్ చేసుకుంటుంది. ఇలా అన్ని ఇడ్లీ ముక్కలను డీప్ ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని మనం మసాలాను ప్రిపేర్ చేసుకోవాలి. ఒక మూడు ఎండుమిరపకాయలను యాడ్ చేసుకోవాలి. కొన్ని మిరియాలను యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పైన జీలకర్రను వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని దూరగా వేయించుకోవాలి. మరీ ఎక్కువగా కాదు, కొద్ది కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రెండు వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జార్లో తీసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని టూ స్పూన్స్ ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేయాలి. ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాను మసాలాను వేసుకోవాలి. ఈ మసాలా అంతా ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకున్న ఇడ్లీ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ ముక్కలకు మసాలా అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు బాగా కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని నిమ్మకాయ పైన పిండుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. Thanks for watching. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి తెలియజేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.